హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే వినాయక చవితి తెల్లారి చాలా వర్షం పడింది కదండి. అవి వేడివేడి ఏదైనా తినాలనిపించింది ఈ వర్షంలో. అయితే వినాయక చవితి రోజు అందరు చాలామంది అందరూ చప్పటి undralu చేస్తుంటారు కదా. అయితే ఈసారి మేము చాలా కొంచెం ఎక్కువగా అయ్యాయి undralu. దాన్ని ఏం చేద్దామని ఆలోచించి ఇలా చేసాము, ఈ వేడివేడిగా తినేయచ్చని ఈ వర్షంలో. అయితే undralu మిగులుతాయి కదండి, దాన్ని ఏం చేయాలంటే ఫస్ట్ దీన్ని ఇంకో మోడిఫికేషన్ చేసుకోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే ఆనియన్ చిన్నగా పచ్చిమిర్చి పచ్చిమిర్చి కరివేపాకు ఇవన్నీ వేసుకొని దాంట్లో ఒక మూడు టమాటాలు మంచిగా మెత్తగా మిక్సీ పట్టి దాంట్లో వేసుకోండి. టమాటాలు కూడా బాగా మగ్గినాక మీరు తిగే తినే అంత కారము, ఉప్పు, అలాగే కొద్దిగా పావు బాజీ మసాలా ఒక వన్ టీ స్పూన్ వరకు వేసుకోండి, ఎక్స్ట్రా ఫ్లేవర్. తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎందుకంటే undralu కొంచెం గట్టి పడతాయి కాబట్టి వాటర్ వేసుకుంటే మనకు మంచిగా ఉంటుంది. ఆ టమాటాలే కొద్దిగా మగ్గినాక ఈ వాటర్ కూడా వేసుకున్నాక ఇప్పుడు మనము దీంట్లో ఇది వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న undralu అవన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేయండి. తర్వాత లాస్ట్ మూమెంట్లో మూత తీసి కొద్దిగా మగ్గినాక కొద్దిగా కొత్తిమీరాకు వేసుకొని దీన్ని వేడివేడిగా ప్లేట్లు వేసుకొని సర్వ్ చేస్తే ఆహా అనాల్సిందే. మీకు వాటర్ కావాలంటే ఇంకా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే undralu అనేది వాటర్ పీల్చుకుంటాయి కాబట్టి. మీకు జ్యూస్ జ్యూసీ కావాలంటే అలా చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా నేను చేసినట్టు కావాలంటే వాటర్ కొద్దిగా వేసుకొని తర్వాత undralu వేసుకోవచ్చు అండి. ఇంకేం ట్రై చేస్తారు, ట్రై చేస్తారు వచ్చిందా కామెంట్ చేయండి.